Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu. Hi అండి, అందరికీ నమస్కారం. 3 రోజుల నుంచి కూడా వరలక్ష్మి వ్రతం పసుపు కొట్టడం, తర్వాత పూల డెకరేషను. నిన్న వ్రతం చూపించాను కదండి. ఈరోజు భోజనాలు అయిపోయిన తర్వాత, అంటే భోజనాలు అయిపోయే వరకు నిన్న చూపించాను మీకు. ఈరోజు భోజనాలు అయిపోయిన తర్వాత భజన అండి. ఆ రోజే భజన చేయడానికి వచ్చారనమాట. దుర్గమ్మ అమ్మవారి గుడి దగ్గర కాటవరంలో చేస్తారండి. పాపక్క వాళ్ళ టీము చాలా బాగా చేస్తారు. అసలు వాళ్ళు పాడుతుంటే వాళ్ళ గొంతులు అంత అలాగా స్వరం పెంచి పాడుతుంటే అసలు మైక్ కూడా అవసరం లేదండి, అంత అలా పాడారు. వీళ్ళకి గొంతు నొప్పి వస్తుందేమో అని కూడా అనిపించిందండి. కానీ ఎప్పుడూ వాళ్ళు అలా చేస్తూనే ఉంటారంటండి. ఏకాములు అవి కూడా వాళ్ళకి అలవాటంట. ఆ అమ్మవారి కీర్తనలో వాళ్ళు అంత ముగ్ధులైపోయి చేస్తున్నారు కదా, నిజంగా అది అమ్మవారి ఇచ్చిన స్వరమేమో అనిపించిందండి. ఆ విధంగా అసలు ఎన్ని పాటలు పాడారోనండి. ముందు లలిత, మణిదీపవర్ణన ఇలాంటివన్నీ చదివి తర్వాత చాలా మంచిగా పాడారు. చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత అండి, నేను పుట్టిన ఊర్లో, మా అమ్మగారు ఊర్లో మొక్కలు కూడా నాటానండి. ఈ మధ్య హైవే ఎక్స్టెండ్ చేయడం వల్ల చాలా మొక్కల్ని తీసేయడం జరిగింది, పాత మొక్కల్ని. కాబట్టి ఆ హైవేకి అటు ఇటు మొక్కల్ని కూడా నాటడం జరిగింది. నేను దానికి వాయిస్ ఇవ్వట్లేదండి, మీరే చూడండి ఆ మొక్కలు నాటేటప్పుడు సందడి ఎలా ఉందో ఏంటో. ముందు మా మేనత్త, మా మావయ్య గారి చేత నాటించానండి. ఊర్లోనే ఉంటారు మా నాన్నగారు వాళ్ళ చెల్లెలు, వాళ్ళ చేత నాటించాను. తర్వాత మేము అందరం కూడా నాటామండి, మా ఊర్లో వాళ్ళందరం. అసలు ఆ సందడి ఎలా ఉందో ఏంటో మీరే చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మొక్కలన్నీ కూడా నిజంగా పెద్దవయ్యి అసలు అలా నీడనిస్తుంటే నేను వెళ్ళినప్పుడల్లా, నా ఊరికి వెళ్ళినప్పుడల్లా ఎంట్రన్స్లో అనమాట అండి ఇది. అంటే ఊర్లో ఇంకా డ్రైనేజీలు అవి కట్టడం వల్ల మొక్కలు నాటడానికి అవ్వదని అన్నారు. హైవే కట్టేశారండి, దాని పక్కన ఈ మొక్కలన్నీ నాటడం జరిగింది. చూడండి ఆ సందడి ఎలా ఉందో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మేడం ఒకసారి నుంచోండి మేడం, ఒకసారి నుంచోండి మేడం, ఒకసారి అలా, ఒకసారి అలా, ఒకసారి నుంచోండి ఒకసారి. ఆ గుణపం తీసేపోయారా ఒకసారి? మీరు ఆవిడ మేడము.
జాగ్రత్త జాగ్రత్త.
ఇలా ఇలా చూడండి ఒకసారి. సురేష్, అది తోసే, మధ్య తోసే. ఇలా చూడండి ఒకసారి.
పారం చూడు, పారం ఉందా?
దొబ్బేశారండి.
నా కారేమో పట్టేసి చక్రము కదలలేదు పొద్దున. సతీష్ వచ్చాడు బ్యాంక్ పని ఉండి, సతీష్ కారు మీద నన్ను తీసుకెళ్ళాడు. ఆ ఇంటికాడేమో అయ్యి గీత చదివిస్తా చేస్తా టైం ఇప్పుడు దాకా పెట్టేసింది.
మా ఊర్లో మొక్కలు వేసిన సందడి ఈ విధంగా జరిగిందండి. అందరం కలిసి ఈయనేమో ప్రెసిడెంట్ గారండి. మా ఊరు ప్రెసిడెంట్ గారు చాలా సింపుల్గా ఉంటారు. ఆయన కూడా చూడండి మొక్క పాతున్నారు అలా అనమాట అండి. అంటే మా ఊరి ఎంట్రన్స్లో ఈ హైవే పక్కన అటు ఇటు వేయడం అయితే జరిగిందండి. ఇది వరకు మొక్కలు ఉండేవి, మరి అది ఇప్పుడు రోడ్డు ఎక్స్టెన్షన్ వల్ల అన్నీ తీసేశారు కదండి. మళ్ళీ ఇలా వేయడం అనేది నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. అంటే పుట్టినరోజున నా పుట్టినరోజున పుట్టిన ఊరిలో మొక్కలు వేశానండి. అది అసలు జీవితంలో నేను మర్చిపోలేని రోజేమో అనిపించింది. ఆ మొక్కల్ని వేయడమే కాకుండా వాటి పోషణ కూడా, అవి పెరిగే వరకు వాటి పోషణ బాధ్యత కూడా నేనే తీసుకుంటున్నానండి. వాటికి బుట్టలు చేయించాలి అని అనుకుంటున్నాను. అంటే ఐరన్ బుట్టలు అయితే పీక్కుని కూడా పట్టుకెళ్ళిపోతారంటండి ఎప్పుడన్నా నైట్ టైం. ఐరన్ కాస్ట్ ఎక్కువ కాబట్టి ఐరన్ గురించి కూడా ఒక్కొక్కటి బుట్ట చేయిందాం అనుకున్నాం. అప్పుడు ఏమన్నారంటే కర్రలు కట్టిస్తానని చెప్పారండి మావయ్య గారు వాళ్ళు. కర్రలు కట్టించారంట. అవి కర్రలు అవి ఎలా కట్టించారు అంటే మొక్కలు పెరిగే వరకు కూడా నేను యూట్యూబ్లో ఈ వీడియోలు చూపిస్తూనే ఉంటానండి. వేసవకాలం కూడా వాటికి వాటర్ సదుపాయం అది కల్పించాలని. అంటే మొక్క వేసి వదిలేస్తున్నామండి మనం, అలా కాకుండా దాని పోషణ అది ఎదిగే వరకు దానికి ఊతం ఇస్తే అదే ఎదుగుద్దండి. ఆ పోషణ కూడా నేను బాధ్యత తీసుకోవాలని అనుకుంటున్నాను. ఈ విధంగా నేనైతే మొక్కలు వేశానండి. ఇక్కడ చూడండి, అంటే సూర్యాస్తమయం అయిపోయే టైం వచ్చేసింది అనమాట. భజన చేసి ఇంట్లో పూజ చేసుకునండి ప్రొద్దుట, తర్వాత భోజనాలు అయిన తర్వాత భజన అయిన తర్వాత తాంబూలాలు ఇచ్చి మళ్ళీ మొక్కలు వేసి మొక్కలు వేయడం పూర్తయిన తర్వాత ఇంకో ముగ్గురు అమ్మవార్లకి మళ్ళీ చీరలు కూడా పట్టుకెళ్ళి ఇవ్వడం జరిగిందండి. ఇద్దరు అమ్మవార్లకి ఇచ్చాను పొద్దుట. ఆ విధంగా రాత్రి 10 అయిపోయింది. చాలా బాగా జరిగిందండి ఈరోజు. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఉంటానండి.